ఈరోజు నేను దోసకాయ టమాటా ఆలు వండుతున్నా. ఏమేమి కావాలో చూడండి. దోసకాయ ఒకటి, ఆలుగడ్డలు మూడు, టమాటాలు ఒక నాలుగు, ఉల్లిపాయలు ఒక రెండు, పచ్చిమిర్చి ఒక నాలుగు. ఇప్పుడు కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ మూడు స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. మినప్పప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర. అవి కొద్దిగా ఎర్రగా వేగనియ్యాలి. అవి వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గనియ్యాలి. కరివేపాకు వేసుకోవాలి. పసుపు కొద్దిగా వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. అల్లం అర స్పూన్ వేసుకోవాలి. పచ్చివాసన పోయిందాక కలుపుకోవాలి. పచ్చివాసన పోయాక దోసకాయ ముక్కలు వేసుకోవాలి. దోసకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి. దోసకాయ ముక్కలు వేసుకొని నూనెలో మగ్గనియ్యాలి. మూత పెట్టుకుందాం. మూత తీసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఆలు ముక్కలు వేసుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి.
మూత పెట్టుకొని ఆలు కూడా మగ్గనిద్దాం. మూత తీసి ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. కలుపుకొని మా ఇవి కూడా మగ్గనియ్యాలి. సాల్ట్ వేసుకోవాలి, టేస్ట్ సరిపోని వేసుకోండి. నేను మూడు స్పూన్లు వేసుకుంటున్నా. మూత పెట్టుకొని మగ్గనిద్దాం. మూత తీసి కలుపుకోవాలి. ధనియాల పొడి ఒక స్పూను, కారం రెండు స్పూన్లు, మీ టేస్ట్ సరిపోని వేసుకోండి. మొత్తం కలుపుకోవాలి. మూత పెట్టుకొని కొద్దిగా మగ్గనిద్దాం. మూత తీసుకొని కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి ముక్కలు ఉడకటానికి. మూత తీసుకుందాం. ముక్క ఉడికిందో లేదో చూసుకోండి. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. లాస్ట్కి కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని కొద్దిగా ఉడకనిద్దాం. దోసకాయ కూర రెడీ అయింది. స్టవ్ బంద్ చేసుకుంటామే. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి.